ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి, నేను నైట్ ఇడ్లీ పిండి చేశాను. ఇడ్లీ పిండి వేసి ఇలా పెట్టాను. జస్ట్ ఒక 6 అవర్స్లోనే ఇలా పొంగిపోయిందండి. ఓన్లీ 6 అవర్సే అనమాట. ఇదిగోండి చూసారా, కింద అంతా బౌల్స్ పైన ఇదంతా నైట్ వాష్ చేసి పెట్టాను. ఈ విధంగా అంతా పొంగిందండి. ఎండుమిర్చి ప్యాకెట్ తీసుకొచ్చాను చట్నీ కోసం. చూసారండి ఎలా పొంగిపోయిందో, ఏ స్టేజ్లో పొంగిందో చూసారా అండి. ఇంకా పడిపోతుంది కింద. జస్ట్ 6 అవర్సే అండి. ఈ స్టేజ్లో పొంగుతుందనేసి నేను గెస్ చేయలేదు. మా చిన్న బాబుకి నువ్వుల నూనె వచ్చేసి మసాజ్ చేశాను. ఇది కూడా ఇక్కడే పెట్టేసా. చూసారా, కింద దోశ పిండి పెట్టాను, ఇది ఇడ్లీ పిండి అనమాట. జస్ట్ 6 అవర్స్లోనే అండి. చూసారా, ఏమోనండి ఇడ్లీ పిండి నాకు చాలా వేస్ట్ అయిపోతుంది, నాకు అసలు బాధేస్తుంది. కానీ ఈ స్టేజ్లో పొంగుతుందనేసి నేను అనుకోలేదండి. ఎందుకంటే నైట్ పిండి పట్టేటప్పుడు ఇక్కడికి ఉందన్నమాట, ఇక్కడ వరకు ఉంది. కానీ మరీ హాఫ్ కంటే ఎక్కువ పొంగుద్దనేసి నేను అసలు గెస్ చేయలేదు. కానీ నేను ఇడ్లీ పిండి వలన చాలా సఫర్ అవుతున్నా. నాకు చాలాసార్లు ఇడ్లీ పిండి వేస్ట్ అయిందండి, ఎందుకో ఏమో తెలీదు. నేను అసలు చాలా బాధేస్తుంది నాకు ఇప్పుడు కూడా. చూసారా? <laughs> Please like and share, subscribe my YouTube channel. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ పిండి అండి.